హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయట్లేదు. నేను ఈ బిల్డింగ్లోనే వర్క్ చేయడానికి వచ్చాను, దానివల్ల వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్తో, అంటే యూపీ వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళతో పాటు వాళ్ళు చేస్తున్నట్టు రోజు చూస్తున్నాను కాబట్టి వాళ్ళు తినే తిండి నేను వీడియో చేయాలనిపించింది. చపాతీ అలాగే చికెన్ కర్రీ, దాంతోపాటు వాళ్ళు రైస్ కూడా కొద్దిగా తింటారు. ఈ మూడింటిని కలిపి ఒకేసారి వాళ్ళు వండుతూ ఉంటే నేను వీడియో తీశాను. ఆ వీడియోని మీకు పెడుతున్నాను. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మీకు అందరినీ నేను కోరుకున్నాను. ఫ్రెండ్స్,
యూపీ స్టైల్లో చికెన్ తయారు చేయడానికి రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసాడు. అలాగే పచ్చిమిర్చి కూడా అందులో నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు కోస్తున్నాడు. చూసారా, వెల్లుల్లిపాయ ముక్కలుగా కాకుండా ఒలుస్తున్నాడు శుభ్రంగా. మన ఇంట్లో వండుకున్నట్టుగా రైస్ కూడా పెడుతున్నాడు. వాళ్ళు చావాలంటారు. కడిగేసుకుని అది ఉడుకుతూ ఉంటే ఈ లోపల చికెన్ కర్రీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తయారు చేసుకుంటాడు. అందుకని రైస్ కోసం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాడు మనోడు.
वो आप वो सॉन्ग डाल देना ना।
మనకి మిక్సీలు గట్రా ఉంటాయి, వాళ్ళకి అలా ఉండవు. ఇలా సొంతంగా ఎలా చేసుకున్నారు చూడండి. ఉల్లిపాయని మిక్సీ కొట్టడానికి ఎంత చక్కనైన ఉపాయం, భలే వెరైటీగా ఉంది కదా. మధ్య మధ్యలో రైస్ ఉడికిందేమో చూసుకుంటున్నారు. మిక్సీ పట్టిన దాంట్లోనే కొత్తిమీర కూడా కొద్దిగా వేస్తున్నాడు మనోడు.
आ गए सलाद लेके, ये देखो, ये देखो।
మిక్సీ కొట్టిన దాంట్లో కొద్దిగా వాటర్ పోసారండి. దాంట్లోనే మళ్ళీ ఇంకా చూడండి, మసాలా పౌడరు, మన గరం మసాలా పౌడరును చికెన్ మసాలా పౌడరు రెండు మిక్స్ చేసి దాంట్లో వేసి బాగా కలుపుతారు చూడండి. ఎవరెస్ట్ మసాలా అనమాట. అది వేసుకుని శుభ్రంగా బాగా కలుపుకుంటున్నాడు. మనకి వీళ్ళకి ఎంత వ్యత్యాసంతో తేడా ఉందో చూసారు మీరు. ఈలోపు చికెన్ శుభ్రం చేసుకుంటున్నారండి. దాంట్లో ఉన్న కాళ్ళు గ్యాస్ మీద కాలుస్తున్నారు చూడండి. వెరైటీగా ఉంది కదా. కాళ్ళు కాల్చుకున్న తర్వాత మిగతా చికెన్ని శుభ్రంగా కడుక్కుంటున్నారండి. ఇక్కడ పనిచేసే చోట అన్నీ ఉండవు కాబట్టి ప్లేట్లోనే శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకుని కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు వీళ్ళు. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసాడండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదని చెప్పేసి కొద్దిగా ఉల్లిపాయ వేసి ముందు చెక్ చేసుకుని, హీట్ ఎక్కిన తర్వాత మిగతా ఉల్లిపాయ వేసి బాగా వేగించుకుంటున్నారండి. ఆ తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ దాంట్లో వేసుకుని బాగా ఉడికించుకుని వాటర్ అంతా ఇంకిపోయేదాకా బాగా ఉడికించాడు.
చూడండి, ఆ తర్వాత ముందుగా మిక్సీ కలిపి పెట్టుకున్నటువంటి ఆ మిశ్రమం దీంట్లో వేసి కొంచెం వాటర్ వేసి కడిగేసి దాంట్లో పోసేస్తున్నాడు అండి మనోడు. నేను రోజు చూస్తున్నాను కాబట్టి చాలా బాగుంటుంది. కాకపోతే మనం గ్రేవీలా పెట్టుకుంటాం, వీళ్ళు సేర్వాలాగా అంటే చపాతీలోకి చాలా చక్కగా కుదురుతుంది అనమాట అండి. ఎందుకంటే చూడండి, ఇంకా కొద్దిగా మిగిలి ఉందని ఆ మసాలా కూడా దాంట్లో వేసేసి బాగా కలుపుకుంటున్నారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుని పని చేసే చోట నలుగురు అలా సరదాగా కలుపుకుని వండుకుంటే నా హ్యాపీ అండి. కావాల్సినంత సాల్ట్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసాడండి మనోడు, మూత పెట్టేశాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో మా ఫ్రెండ్స్ అందరు కలిపి ఈ రూమ్లో ఉన్నాం. మా ఫ్రెండ్ కర్రీ వండుతున్నాడు, నేను చపాతీ కలుపుతున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఎప్పుడైనా బ్యాచిలర్ పార్టీ ఎక్కడైనా పనులు చేసినప్పుడు ఎక్కడైనా ఇలాంటి వంటలు వండుకొని చక్కగా తింటూ కనుక కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క చేసిన ఈ వీడియో మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం వేసింది క్వాలిటీ సరిపోలేదు అనుకుంటా, కొద్దిగా వాటర్ వేసాడు. లైట్గా వాటర్ వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాడు మనోడు. చూద్దాం క్వాలిటీ ఎలా వస్తుందో. అది ఒక వాటర్ని మళ్ళీ పంపిస్తున్నాడు లోపలికి. ఎస్, అది మళ్ళీ మనం కలపాలంటే మన వల్ల అవ్వదు. చూడండి మనోడు ఎలా కలుపుతున్నాడు. చపాతీ పిండి టైట్ అయిందా? Full tight?
नहीं, नॉर्मल।
నార్మల్ ఆప్కో లూజ్ కరేగా, లూజ్ చేస్తున్నాం. ఓకే, చపాతీలు తయారు చేయడానికి కొంచెం పౌడర్ వేసుకుంటున్నాడు అదే ప్లేట్లో. నాకు తెలిసి ఆ చపాతీ కర్రతో తయారు చేస్తాడు అనుకుంటున్నాను నేను. అది ఎదురుగా కనిపిస్తుంది చూసారా చపాతీ కర్ర. ఆ చపాతీ కర్రతో ఎప్పటికప్పుడు తయారు చేసేసి అప్పటికప్పుడు వేస్తాడని నేను రోజు చూస్తున్నాను. ఇక్కడ మీకు వీడియోలో తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను. వాళ్ళ స్టైల్ యూపీ స్టైల్ అంటేనే చాలా సపరేట్గా వెరైటీగా ఉంటుంది. కూడా కూడా ఒకటొకటి చేసుకుంటూ టక్ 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 మని తయారు చేసేస్తాడు అనమాట మనకు. మన ఆంధ్ర వాళ్ళకి యూపీ వాళ్ళకి చాలా తేడా ఉంటుంది చూసారా. ఎస్, నాకు తెలిసి చాలా నీట్గా వస్తాయని అనుకుంటున్నాను. పౌడర్లో వస్తున్నాడు మనోడు. ఆహో, అబ్బో, ఇది ఇంకా కొత్తగా ఉంది. చేత్తోటి ముందు రౌండ్ అప్ చేస్తున్నాడు. రౌండ్గా మన వల్ల కాదు, ఇది వాళ్ళ స్టైలు. రౌండ్ రౌండ్గా చేసుకుంటూ నొక్కుతాడంటారా మరి? అవు, చేత్తోటే కొంచెం. చూసారండి ఫ్రెండ్స్, చూడండి వాళ్ళు చేసే స్టైల్ ఎలా ఉందో.
చాలా రౌండ్గా కూడా వస్తాయి, భలే చక్కగా చేసేస్తారు వీళ్ళు.
अभी नहीं, निकालने के बाद।
ये वीडियो रिकॉर्डिंग नहीं छूट रहा मेरा।
చూసుకోండి ఫ్రెండ్స్, యూపీ వాళ్ళతో వండుకున్న ఈ చికెన్ కర్రీ చపాతి తింటున్నాను. వచ్చాయి, సూపర్ ఉంది. వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్పి హిందీలో చెప్తున్నాను. చాలా సూపర్గా ఉంది. ఫ్రెండ్స్ అందరూ కూర్చుని చక్కగా కూర్చుని తింటున్నారు. ఏ రాజ్ కుమార్, దేకో హాయ్ చెప్పు.
हेलो गाइस,
ఏదో మా ఫ్రెండ్
हाय आयु।
వంట మాస్టర్, ఇంకో మనిషి ఉన్నాడు, వస్తాడు.
Okay friends.
Friends, మీరు అందరూ ఇలా కలిసి ఎక్కడైనా పనికి వెళ్ళినప్పుడు సరదాగా ఫ్రెండ్స్తో చక్కగా ఇలా వండుకుని కొత్త కొత్త వంటలు మనకు తెలియలేని తింటే కనుక మీరు ఎప్పుడైనా తింటే నాతో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక కామెంట్ మాత్రం పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ అందరితో ఇలా కూర్చుని తినడం. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎంత చక్కగా బ్యాచిలర్స్ అంటే మరి పనికి వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. మన ఇంటి దగ్గర అంటే ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. ఇక్కడ వచ్చినప్పుడు రా ఫ్రెండ్ రా, రావయ్యా నీకోసం చూస్తున్నాను. వస్తున్నాడు చూసి నా ఫ్రెండ్. ఇక్కడ మొత్తం గ్రూప్ అందరికీ చూసా ఎంత వినయ విధేయతలు చూపిస్తున్నాడు, యాక్టింగ్ అంతని. ఓకే ఫ్రెండ్స్, ఇలా చక్కగా అందరూ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఇలా తింటూ ఉంటే ఎంత బాగుంటుందో పనికి వెళ్ళినప్పుడు. మీరందరూ మీ అనుభవాలు నాతో పంచుకోండి. ఖచ్చితంగా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్.